సింహాచలం జట్లబాబు గారు నిజ పాదుకులు, ఆయన వాడినటువంటి పాదుకులు. సింహాచలం జట్లబాబు గారు పడుకునేటువంటి మంచం ఇది. అలాగే వారు కూర్చునేటువంటి కుర్చీ ఇది. జై గురుదేవ. సింహాచలం జట్లబాబు గారు వారు కూర్చునేటువంటి కుర్చీ, వారు వాడినటువంటి పాదుకులు, వారు పడుకున్నటువంటి మంచం, వారు ఉండగా తీసినటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా. జై గురుదేవ. మహేంద్రవాడ వేదరాజు శ్రీ నాన్నసాయి ఇచ్చినటువంటి ఫోటో ఇది. స్వామీజీ వారు ఒక్కోసారి ఒక్కో విధంగా ఉండేవారు ఆ ఫోటోలన్నీ కూడా. జై గురుదేవ. సింహాచలం జట్లబాబు గారు బిక్కవోలు మండలం కోమరపాలెం వచ్చినప్పుడు తీసిన ఫోటో ఇది. బ్లాక్ అండ్ వైట్ ఫోటోని కలర్ ఫోటోగా తీసి మహేంద్రవాడ వేదరాజు గంగాధర శర్మ, వేదరాజు శ్రీ నాన్నసాయి ఇచ్చినటువంటి ఫోటో ఇదే. జై జట్ల బాబా తండ్రి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సింహాచలం జట్లబాబు గారు ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కోమరపాలెం గ్రామంలో గొడుగురు వెంకటనారాయణ రెడ్డి గారు, ఐటీఐ నారాయణ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. అప్పుడు సింహాచలం జట్లబాబు గారిని నేను దర్శించుకున్నాను. అప్పుడు నేను రాయవరం హై స్కూల్లో శ్రీ రామయ్య జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నాను. కోమరపాలెం మా ఫ్రెండ్స్ చెప్తే మా ఊరు పెద్ద పెద్ద జట్లతో ఉన్నటువంటి స్వామీజీ వచ్చారంటే ఆ జట్లు చూడడానికి వెళ్ళి స్వామీజీ వారి దర్శనం చేసుకున్నాం. ఆ వెళ్ళినటువంటి భక్తులందరికీ కూడా స్వామీజీ వారి అమృతహస్తాలతోటి పటికి బెల్లం, అరటిపళ్ళు ప్రసాదంగా ఇచ్చారు. జై జట్ల బాబా.
జై జట్ల బాబా. ఓం గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ మేధా దక్షిణాయనమూర్తయే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ మేధా దక్షిణాయనమూర్తయే నమః. ఓం శ్రీ సింహాచల నివాస శ్రీ గాయత్రీదేవి ఉపాసక సమర్థ సద్గురు సచ్చిదానంద శ్రీ సాధు శ్రీరామ విశ్వంబరదాసు జట్ల సాధు బాపూజీ గురుభ్యో నమః. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. ఓం శ్రీ భూయిత శ్రీహరిచిహ్నితాభ్యాం అగస్త్రేకాదివ్రంచితాభ్యాం నిగూఢ బీజాక్షర ముద్రితాభ్యాం నమో నమః. సద్గురు శ్రీ సింహాచలం జట్లబాబు పాదుకాభ్యాం నమో నమః. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. జై గురుదేవ. సింహాచలం జట్లబాబు గారు ఐదు వందల సంవత్సరాలు జీవించారు. సింహాచలం కొండ మీద ఉంటుంది వీరి యొక్క అధిష్టాన మందిరం. శ్రీకృష్ణాష్టమి రోజున జన్మాష్టమి, వీరి పుట్టినరోజు శ్రీకృష్ణాష్టమి, రోహిణి నక్షత్రంలో జన్మించారు. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, ముక్కోటి ఏకాదశి, గురు పౌర్ణమి చాలా అతిరంగ వైభవంగా చేస్తారు స్వామీజీకి. జై గురుదేవ. జై గురుదేవ తండ్రి. ఆధ్యాత్మిక భక్తులు, గురుబంధువులు, దత్తభక్తులు, గురు శిష్యులు అందరి ఇళ్లలోనూ కూడా ఆ పాదుకులు, గురు పాదుకులు ఉండాలి. జై గురుదత్త. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. జగద్గురు దత్తాత్రేయుడి యొక్క స్వరూపమే సింహాచలం జట్లబాబు గారు. కాశీ విశ్వేశ్వర స్వామి సింహాచలం జట్లబాబు గారు. సింహాద్రి వరహ లక్ష్మీనరసింహస్వామి జట్లబాబు గారు. సాక్షాత్ ఆది పరాశక్తి అఖిలాండకోటి బ్రహ్మాండానికి పరాశక్తి పరబ్రహ్మ స్వరూపిణి గాయత్రీమాత యొక్క స్వరూపమే సింహాచలం జట్లబాబు గారు. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని స్వరూపాలు స్వామి. కృష్ణుడు జట్లబాబు గారు ఒకటే, రాముడు జట్లబాబు గారు ఒకటే, గాయత్రీమాత జట్లబాబు గారు ఒకటే, దత్తాత్రేయుడు జట్లబాబు గారు ఒకటే, అన్నీ ఆయనే. జై గురుదేవ. జై జగన్మాత. ఓం శక్తి గాయత్రీమాత. నిత్యం అగ్నిహోత్రం, నిత్యం హోమం జరుగుతుంది ఇక్కడ.
జై గురుదేవ. సింహాచలం జట్లబాబు గారు అధిష్టాన మందిరం ఇదే. జై సద్గురు. ఓం శ్రీ సింహాచల నివాస శ్రీ గాయత్రి దేవోపాసక సమర్థ సద్గురు సచ్చిదానంద శ్రీ సాధు శ్రీరామ్ విశ్వంభరదాసు జట్ల సాధు బాపూజీ గురుభ్యో నమః. జై జట్ల బాబా. జై జట్ల బాబా తండ్రి మహాన్ బాబా. జై గురుదేవ. సింహాచలం జట్లబాబు గారు అవధూత సామ్రాట్టు, కాశీ విశ్వేశ్వర స్వరూపం, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజునే రోహిణి నక్షత్రంలో జన్మించినటువంటి కారణ జన్ములు, అవతార పురుషులు, జగద్గురు దత్తాత్రేయుడి యొక్క అంశ సంభూతులు, ఐదు వందల సంవత్సరాలు జీవించినటువంటి మహాపురుషులు. జై గురుదేవ దత్త. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకో భవ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.